ఈ వీడియో చూడబోయే ముందు Part 1 వీడియో చూశాక ఈ వీడియో చూడండి. CIA చేసిన అన్ని ఆపరేషన్స్లో ఈ అల్ బలావి ఆపరేషనే బిగ్గెస్ట్ ఫెయిల్యూర్. దానివల్ల యుఎస్ఏకి కోలుకోలేని దెబ్బ తగిలింది. ఈ ఇన్సిడెంట్ CIA team మీద, బారక్ ఒబామా మీద చాలా ఒత్తిడిని తెచ్చింది. తమ గవర్నమెంట్ చేతకానిది అని మీడియాలో పబ్లిష్ చేసేవారు. ఇంకా బిన్ లాడెన్ను పట్టుకోలేకపోయారు అని అందరినీ తీసేయమని ధర్నాలు చేసేవారు. CIA మాత్రం ఏది చెయ్యాలనుకున్నా చెయ్యలేకపోతుంది. కానీ bin laden మాత్రం సీక్రెట్గా అన్ని పనులు చేసేస్తున్నాడు. ఆ ఇన్సిడెంట్ జరిగాక కొన్ని నెలలు గడిచాయి. bin laden అప్పుడప్పుడు టీవీలో కనిపించి తన టీంకి చెప్పాలనుకునేది తన స్పీచెస్ ద్వారా చెప్పేవాడు. ఒక రోజున CIA అసలు టీవీ సోర్సెస్కి bin laden స్పీచెస్ ఎలా చేరుతున్నాయి అని ఆలోచించింది. ఒకవేళ ఆ టీవీ సోర్సెస్ని bin laden గురించి ఇన్ఫర్మేషన్ అడిగితే వాళ్ళు ఎలాగో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అందుకని CIA ఆ దారిలో వెళ్ళలేదు. కానీ సిఐఏకి ఇక్కడే ఒక అతిపెద్ద అనుమానం వచ్చింది. అది ఏంటి అంటే bin laden ఇంటర్నెట్ని ఎందుకు వాడట్లేదు అని ఆలోచించారు. అప్పుడు వాళ్ళకి ఒక వెరీ ఇంపార్టెంట్ విషయం అర్థమైంది. అదేంటంటే అసలు ఇంటర్నెట్ని లేదా జీమెయిల్ని కనిపెట్టింది అమెరికా. మరి అవి వాడితే bin laden ఖచ్చితంగా దొరికిపోతాడు. వాళ్ళు ఎలాగైనా ఈజీగా హ్యాక్ చేసి పట్టుకుంటారు. అందుకే bin laden ఇంటర్నెట్ని వాడట్లేదు. bin laden చాలా తెలివైనవాడు. తన తెలివైనవాడు కాబట్టే ఇన్ని సంవత్సరాలైనా అమెరికాకి దొరకలేదు. కానీ అమెరికా ఈ విషయం దగ్గర bin laden గురించి చాలా షార్ప్గా ఆలోచించింది. అదే bin Laden courier service. Bin Laden పాకిస్తాన్లోనే ఉన్నాడు అని వాళ్ళకి తెలుసు. కానీ తను బయటికి రాడు, రాలేడు. అందుకని ఎవరో ఒకరు తన వీడియోలని, స్పీచెస్ని పెన్డ్రైవ్లోకి ఎక్కించి కొరియర్ చేస్తున్నారు. ఈ విషయాన్ని అమెరికా పసిగట్టింది. వెంటనే ఆ కొరియర్ సర్వీస్ ఎవరు చేస్తున్నారో వాళ్ళని పట్టుకోవాలి అని USA decide అయింది. అమెరికా వేసిన బెస్ట్ మూవ్ ఇదే. అమెరికన్ జైల్స్లో ఆల్రెడీ కొంతమంది ఆల్ఖైదాకి చెందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చాలా సీరియస్గా ఇంట్రోగేట్ చేస్తే ఫైనల్లీ ఒకరు ఆ కొరియర్ పేరు అబు అహ్మద్ అని చెప్పేశాడు. అంతేకాదు, మీరు అతన్ని పట్టుకుంటే bin laden కూడా దొరికినట్టే అని చెప్పాడు. వెంటనే CIA Abu Ahmed గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ గూఢచారుల ద్వారా సేకరించింది. చివరికి 2010లో CIA Abu Ahmed ఫోన్ని హ్యాక్ చేసింది. తను ఒక రోజున పాకిస్తాన్లోని పేషవర్ అనే ప్లేస్లో నుంచి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఆ ఫోన్లో తను ఇంకా బిన్ లాడెన్కి కొరియర్ సర్వీస్ చేస్తున్నాడు అని చెప్పాడు. CIA ఈ మొత్తం కాన్వర్జేషన్ని వినేసింది. వెంటనే CIA పాకిస్తాన్లో ఉన్న ఒక CIA ఆఫీసర్కి అబు అహ్మద్ని సీక్రెట్గా ఫాలో అవ్వమని టాస్క్ ఇచ్చింది. తను అలాగే చేశాడు.
అబూ అహ్మద్ పేషవర్ నుంచి అబోటాబాద్ అనే సిటీకి వెళ్ళాడు. అబోటాబాద్ సిటీలో చివరిలో ఉన్న ఒక పెద్ద హౌస్ దగ్గర ఆగాడు. అప్పుడు CIA కన్ను ఆ హౌస్ మీద పడింది. ఎందుకంటే ఆ హౌస్ చూడడానికి నార్మల్ హౌస్ లాగా లేదు, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా పెద్దగా ఉంది. 3 అంతస్తుల బిల్డింగ్. ఆ హౌస్ని కొరియర్ అబూ అహ్మద్ 2005లో కొన్నాడు. కొన్నాక ఆ హౌస్కి 12 నుంచి 18 అడుగుల ఎత్తు వరకు గోడలు కట్టించాడు. అంతేకాదు, పైన ఉన్న బాల్కనీ కూడా కనిపించకుండా ఒక పెద్ద గోడ కట్టించాడు. ఇవన్నీ గమనించిన సిఐఏకి ఆ హౌస్ మీద చాలా చాలా అనుమానం కలిగింది. వెంటనే CIA satellite surveillance మొదలుపెట్టింది. శాటిలైట్తో పైనుంచి ఆ కాంపౌండ్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ సేకరించింది. ఆ హౌస్కి ఫోన్ కనెక్షన్ లేదు, ఇంటర్నెట్ కనెక్షన్ లేదు. bin laden హౌస్లో 5 కంప్యూటర్లు అయితే ఉన్నాయి. బట్ వాటితో ఓన్లీ ఆఫ్లైన్గా మాత్రమే bin laden పనిచేసేవాడు. కేవలం లెటర్స్ టైప్ చేయడం, స్పీచెస్ రికార్డ్ చేయడం, అలాగే కొన్ని photos and videos pen drive ద్వారా సెండ్ చేయడం. బట్ ఆ కంప్యూటర్స్కి ఇంటర్నెట్ కనెక్షన్ అయితే లేదు. ఆ హౌస్లో నుంచి వచ్చిన చెత్త దొరికినా కూడా CIA వాటిని ఆధారంగా చేసుకుని bin laden అక్కడ ఉన్నాడో లేదో కనుక్కోగలదు. కానీ వాళ్ళు ఆ ఇంటి చెత్తను బయటకు వేయట్లేదు, ఆ కాంపౌండ్లోనే కాల్చేస్తున్నారు. ఆ కాంపౌండ్లోనే కూరగాయలు పండించుకుంటున్నారు. అంతేకాదు, పాలు పెరుగు కోసం గేదెలను కూడా పెంచుకుంటున్నారు. ఒక రోజున పాకిస్తాన్ డాక్టర్ని పంపించి పోలియో షాట్స్ కోసమని చెప్పి వాళ్ళ ఫ్యామిలీలో ఎవరిదైనా బ్లడ్ శాంపుల్ తెద్దామని CIA plan చేసింది. కానీ వాళ్ళు ఆ డాక్టర్ని కూడా ఎలో చేయలేదు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ ఇంటి నుండి చిన్నపిల్లలు మరియు ఆడవారు బయటకు రావడం CIA చూసింది. ఆ ఇంటిలో 2 ఫ్యామిలీస్ ఉన్నాయి అనేది కనిపెట్టారు. ఒకటి అబూ అహ్మద్ ఫ్యామిలీ, ఇంకొకటి తన అన్న వాళ్ళ ఫ్యామిలీ. ఆ తర్వాత కొన్ని రోజులకి మూడో ఫ్యామిలీ కూడా ఉన్నట్టు శాటిలైట్ ఇమేజెస్ ద్వారా కనిపెట్టారు. ఫస్ట్ 2 ఫ్యామిలీస్లోని వాళ్ళ మెంబర్స్ బయటకు వెళ్తున్నారు, కానీ మూడో ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం అస్సలు బయటకు వెళ్ళట్లేదు. వాళ్ళ పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళట్లేదు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ థర్డ్ ఫ్యామిలీలోని ఒక వ్యక్తి ఆ కాంపౌండ్ తోటలోకి వచ్చాడు. బయటకు వచ్చి ఒక్కడే ఒంటరిగా అటు ఇటు తిరుగుతున్నాడు. అలా ప్రతిరోజు బయటకు వస్తూ ఉన్నాడు. ఇతనికి CIA పెట్టుకున్న కోడ్ నేమ్ పేసర్. కానీ అతని ఫేస్ మాత్రం కనిపించట్లేదు. కానీ అతను నడిచేటప్పుడు తన షాడో మాత్రమే కనిపిస్తుంది. ఆ షాడో సూర్యుని లైట్ వల్ల పడుతుంది. అప్పుడు ఆ పేసర్ని CIA satellite ద్వారా ఫోటో తీసింది. వాళ్ళకి ఆల్రెడీ అది ఏ టైమో తెలుసు, సన్ ఏ యాంగిల్లో ఉందో కూడా తెలుసు. Shadow length and sun angle ద్వారా ఆ పేసర్ యొక్క హైట్ క్యాలిక్యులేట్ చేశారు. ఈ టెక్నిక్ని మెన్సురేషన్ అని పిలుస్తారు. ఈ టెక్నిక్ ద్వారా CIA కనుక్కున్న హైట్ 6 feet 4 inches. Twist ఏంటంటే ఒసామా bin laden height కూడా సేమ్ అదే 6 feet 4 inches. ఈ దెబ్బతో సిఐఏకి మెల్లగా హోప్ కలిగింది. కానీ సిఐఏకి ఈ ఆధారం సరిపోదు. కొన్ని రోజుల తర్వాత, అది మార్చ్ 14, 2011, ప్రెసిడెంట్ బారక్ ఒబామా ఒక ఇంపార్టెంట్ మీటింగ్ని కండక్ట్ చేశాడు. సిఐఏ ఆఫీసర్స్, మిలిటరీ పర్సనల్స్ మరియు పొలిటికల్ లీడర్స్ ఈ మీటింగ్లో చాలా డిస్కస్ చేసుకున్నారు. పాకిస్తాన్లోని ఆ కాంపౌండ్లో bin laden ఉన్నాడు అని అనిపిస్తుంది, రైడ్ చేద్దామా వద్దా అని ఒబామా అందరినీ అడిగాడు. ఎక్కువ మంది రైడ్ చేయడానికి వద్దు అని ఓటు వేశారు. అలాగే కొంతమంది ఎస్ అని ఓటు వేశారు. కానీ అందరి డెసిషన్స్ గురించి ఆలోచించి బారక్ ఒబామా ఫైనల్ డెసిషన్ తీసుకోవాలి. తను బాగా ఆలోచించి ఆ కాంపౌండ్ మీద యాక్షన్ తీసుకోవడానికి ఒక ప్లాన్ని సిద్ధం చేసి ఉంచమన్నాడు. సిఐఏ ఆ కాంపౌండ్ గురించి మొత్తం క్లియర్గా మిలిటరీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ కాంపౌండ్ మీద రైడ్ చేయడానికి ఒక ఆపరేషన్ని సిద్ధం చేయమని డిఫెన్స్ హెడ్కి చెప్పింది. ఇక వాళ్ళు అన్నిటినీ సిద్ధం చేశారు. వాళ్ళు ఈ ఆపరేషన్కి పెట్టుకున్న పేరు operation neptune spear. అది ఏప్రిల్ 10, 2011. ఈ ఆపరేషన్ని కండక్ట్ చేయడానికి సీల్ టీమ్ని సిద్ధం చేశారు. యుఎస్ఏలో ఉన్న బెస్ట్ పీపుల్ని ఈ టీంలోకి తీసుకున్నారు. లేట్ చేయకుండా ఇక వాళ్ళ ట్రైనింగ్ సెంటర్లో ప్రిపరేషన్ని స్టార్ట్ చేశారు. 3 సీల్ టీమ్స్ని ఈ ఆపరేషన్కి రెడీ చేసుకున్నారు. SEAL team 1, SEAL team 2 and SEAL team 6. SEAL team 6 ఏంటి, 3 కదా అనుకుంటున్నారా? ఇది మిలిటరీ ఆపరేషన్స్లో వాడే ఒక టాక్టిక్. సపోజ్ వాళ్ళ ఆపరేషన్ గురించి స్పై ద్వారా శత్రువుకి తెలిస్తే వాళ్ళు సీల్ టీమ్ 6ని చూసి టోటల్ 6 టీమ్స్ ఉన్నాయి అని అనుకుంటారు. కానీ యాక్చువల్లీ ఉండేది 3. 3, 4 అండ్ 5 టీమ్స్ ఉండరు. ఈ 3 సీల్ టీమ్స్ ట్రైనింగ్ సెంటర్లో కొన్ని నెలలు ట్రైనింగ్ చేశారు. Bin laden compound మీద ఎప్పుడు రైడ్ చేయాలి అనేది డిస్కస్ చేసుకునేటప్పుడు వాళ్ళ హెడ్ డేట్ ఎప్పుడు అనేది చెప్పడం చాలా కష్టం, ఇంకా ఫిక్స్ అవ్వలేదు, కానీ అది ఖచ్చితంగా అమావాస్య రోజే ఉంటుంది అని చెప్పాడు. అదేంటి అసలు ఎందుకు మూన్ లైట్ లేనప్పుడు కేవలం అమావాస్య రోజే రైడ్ చేయాలి అని ఎందుకు డిసైడ్ అయ్యారు అంటే దీనికి 2 మెయిన్ రీజన్స్ ఉన్నాయి. ఒకటి, యుఎస్ఏ పాకిస్తాన్ గవర్నమెంట్కి చెప్పకుండా ఈ అటాక్ చేయబోతుంది. మూన్ లైట్ ఉంటే యుఎస్ఏ హెలికాప్టర్స్ని పాకిస్తాన్ ప్రజలు చూసే అవకాశం ఉంది. అదే మూన్ లైట్ లేకపోతే వాళ్ళకి అవి కనపడవు, హెలికాప్టర్ షాడోస్ కూడా గ్రౌండ్ మీద పడవు. రెండవది నైట్ విజన్ గాగుల్స్. సీల్ టీమ్స్కి నైట్ విజన్ గాగుల్స్ ఉన్నాయి. వాటితో వాళ్ళు నైట్ టైం చాలా క్లియర్గా చూడగలరు. ఈ కారణాల చేతనే కేవలం అమావాస్య రోజు మాత్రమే అటాక్ చేయాలి అని యుఎస్ఏ ఫిక్స్ అయింది. ఇక 3 సీల్ టీమ్స్ కలిసి intense preparation and practice start చేశారు. వాళ్ళు ప్రాక్టీస్ చేయడానికి ఆ కాంపౌండ్ని యాజ్ it ఈజ్గా డూప్లికేట్ వర్షన్ని కట్టి మరీ ప్రాక్టీస్ చేశారు. మొదటిగా ఆ కాంపౌండ్ని ఒరిజినల్ డైమెన్షన్స్తో సహా ఎక్స్టీరియర్ని కట్టారు. హెలికాప్టర్ పైలట్స్ సీల్ టీమ్స్ని ఎక్కడ డ్రాప్ చేయాలి అనేది ప్రాక్టీస్ చేశారు. పర్ఫెక్ట్గా వచ్చే వరకు చాలాసార్లు రిహార్సల్స్ చేశారు. అలాగే నైట్ టైంలో కూడా ప్రాక్టీస్ చేశారు. పర్ఫెక్ట్గా ఫాస్ట్గా వచ్చే వరకు అందరూ ప్రాక్టీస్ చేశారు. కానీ ఇక్కడ సీల్ టీమ్స్కి ఒక ప్రాబ్లం ఎదురైంది. అదే ఆ కాంపౌండ్ యొక్క ఇంటీరియర్. సిఐఏకి శాటిలైట్స్ ద్వారా ఆ కాంపౌండ్ బయట నుంచి ఎలా ఉందో చూడగలదు, కానీ లోపల చూడలేదు. అందుకని సీల్ టీమ్ ఏం చేసింది అంటే ఆ కాంపౌండ్ లోపల ఎన్ని విధాలుగా ఉండే ఛాన్సెస్ ఉంది అనేది ప్లాన్ వేసుకుని అన్ని విధాలుగా లోపల ఇంటీరియర్ని డిజైన్ చేసుకుని అన్ని రకాలుగా ప్రాక్టీస్ చేసింది. ఆల్మోస్ట్ 100 సార్లు పైనే ఈ సీల్ టీమ్స్ ప్రాక్టీస్ చేసి రిహార్సల్స్ చేశారు. అంతేకాదు, ఒకవేళ ఒక సోల్జర్కి బుల్లెట్ తగిలితే ఏం చెయ్యాలి, ఇద్దరు సోల్జర్స్కి బుల్లెట్ తగిలితే ఏం చెయ్యాలి, ఇన్ కేస్ వాళ్ళు చనిపోతే ఏం చెయ్యాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి, అలా ఏవేమి రాంగ్ ఇన్సిడెంట్స్ జరగవచ్చో ముందే ఆలోచించి వాటికి తగ్గట్టుగా ప్రాక్టీస్ చేశారు. కానీ ఇక్కడ అమెరికాకి అతిపెద్ద ఛాలెంజ్ ఎదురైంది. అమెరికా సీల్ టీమ్స్ని ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న జలాలాబాద్ నుంచి పంపిస్తుంది. అక్కడ నుంచి వాళ్ళు పాకిస్తాన్లోని అబోటాబాద్లోకి పాకిస్తాన్కి తెలియకుండా వెళ్ళాలి. కానీ ఆ కాంపౌండ్ నుంచి కేవలం 7 కిలోమీటర్ల దూరంలో పాకిస్తాన్ మిలిటరీ అకాడమీ ఉంది. అందులో పాకిస్తాన్ మిలిటరీ ఆఫీసర్స్ ఉన్నారు. అది చాలా చాలా రిస్కీ. కొంచెం తప్పు జరిగినా bin laden మళ్ళీ తప్పించుకుంటాడు. మరి పాకిస్తాన్కి దొరకకుండా పాకిస్తాన్ లోపలికి ఎలా వెళ్ళాలి? అందుకోసమని America 2 special stealth Black Hawk హెలికాప్టర్స్ని seal టీమ్స్కి ఇచ్చింది. ఈ హెలికాప్టర్స్లో అద్భుతమైన టెక్నాలజీ ఉంటుంది. వీటిని శత్రువుల రాడార్లు కూడా కనిపెట్టలేవు. రైడ్ చేయబోయే రోజు రానే వచ్చింది. ఇక ఫైనల్లీ అందరూ సిద్ధమయ్యారు. అది మే 1, 2011. సమయం రాత్రి 10:51. 2 స్టెల్త్ బ్లాక్ హాక్ హెలికాప్టర్స్లో 23 సీల్ టీమ్ మెంబర్స్ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఇంకో పక్క వాషింగ్టన్ వైట్ హౌస్లో బారక్ ఒబామా మరియు తన క్యాబినెట్ మెంబర్స్ కూడా ఈ మిషన్ గురించి అప్డేట్స్ వింటూ ఉన్నారు. ఈ ఆపరేషన్ నిర్వహిస్తున్న CIA నుంచి లైవ్ అప్డేట్స్ ప్రెసిడెంట్ బారక్ ఒబామాకి పంపిస్తున్నారు. సీల్ టీమ్ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నంత వరకు అందరూ ఫ్రీగానే ఉన్నారు. బట్ పాకిస్తాన్లోకి ఎంటర్ అవ్వగానే అందరూ చాలా టెన్షన్గా ఫీల్ అయ్యారు.
పాకిస్తాన్ రేడార్ వాళ్ళని గుర్తిస్తే ఇక మిషన్ ఫెయిల్ అయినట్టే. కొంత సమయం వరకు వెయిట్ చేశారు. వాళ్ళ లక్ కొద్దీ పాకిస్తాన్ రాడార్ స్టెల్త్ హెలికాప్టర్స్ని గుర్తించలేదు. ఇక ప్రయాణాన్ని కంటిన్యూ చేశారు. సరిగ్గా 12:30 ఈ హెలికాప్టర్స్ bin laden కాంపౌండ్కి చేరుకున్నాయి. కాంపౌండ్ దగ్గరకు వచ్చి సీల్ టీమ్స్ని డ్రాప్ చేయాలి. కానీ అనుకోకుండా ఈ రెండు హెలికాప్టర్స్లో ఒక హెలికాప్టర్ కాంపౌండ్ మీద ఉండగా కాంపౌండ్ వాల్ దగ్గర కూలిపోయింది. ఆ హెలికాప్టర్ కూలిపోయేసరికి పెద్ద సౌండ్ వినిపించింది. దగ్గరలో ఉన్న పాకిస్తాన్ ప్రజలు కొంతమంది దానిని గమనించారు. కొంతమంది ట్విట్టర్లో ఆ న్యూస్ని షేర్ చేశారు. అమెరికా లక్కేంటి అంటే పాకిస్తాన్ ప్రజలు అది పాకిస్తాన్ హెలికాప్టర్ అని అనుకున్నారు. కానీ ఈ విషయం పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ వరకు వెళ్తే మాత్రం మిషన్ ఖచ్చితంగా డేంజర్లో పడినట్టే. కానీ హెలికాప్టర్లో ఉన్న సోల్జర్స్ ఎవ్వరికీ ఏమీ కాలేదు. అందుకనే ఇక ఈ మిషన్ని కంటిన్యూ చేశారు. సెకండ్ హెలికాప్టర్ యాక్చువల్లీ హౌస్ పైన సీల్ టీమ్స్ని డ్రాప్ చేయాలి. ఆ టీం పైనుంచి రావాలి, ఇంకొక టీం కింద నుంచి రావాలి. కానీ ఫస్ట్ హెలికాప్టర్ క్రాష్ అయ్యేసరికి ఆ పైలట్ అది రిస్కీ అనుకుని సీల్ టీమ్ని bin laden compound బయటే ల్యాండ్ చేశాడు. ఈ ఆపరేషన్ స్టార్టింగ్లోనే అల్లకల్లోలమైపోయింది. అనుకున్న ప్లాన్ ప్రకారం అస్సలు జరగలేదు. వాళ్ళ ప్లాన్ ప్రకారం సోల్జర్స్ ఎవ్వరూ కూడా కరెక్ట్ పొజిషన్స్లో లేరు. కాకపోతే వాళ్ళ దగ్గర ఒక్క ప్లాన్ కాదు, చాలా ప్లాన్స్ ఉన్నాయి. వాళ్ళకున్న లిస్టులో ప్లాన్ ఏ ఫెయిల్ అయింది అంతే. ఇక ప్లాన్ బిని అమలు చేశారు. ఈ సెకండ్ హెలికాప్టర్ నుంచి వచ్చిన సోల్జర్స్ ఆ కాంపౌండ్ వాల్కి దగ్గరగా ఉన్న ఒక డోర్ని సైలెంట్ ఎక్స్ప్లోసివ్ పెట్టి పేల్చారు. కానీ అది నిజానికి డోర్ కాదు, కాంక్రీట్ వాల్. అక్కడ డోర్ లేదు, కేవలం వాల్ మాత్రమే ఉంది. దానిని ఫేక్ డోర్గా క్రియేట్ చేశారు అంతే. సీల్ టీమ్స్ ఇక్కడ వాడింది బాంబ్స్ కాదు, వాటిని ప్రెసిషన్ ఎక్స్ప్లోసివ్స్ అంటారు. అవి చిన్న సౌండ్స్తో లాక్స్ని పేలుస్తాయి. ఎందుకంటే బాంబ్స్ వాడితే దగ్గరున్న వాళ్ళు లేస్తారు, అందుకే వాళ్ళు వాడలేదు. ఇక సీల్ టీమ్కి అది ఫేక్ డోర్ అని అర్థమయ్యేసరికి ఇక్కడ bin laden ఖచ్చితంగా ఉన్నాడు అని నిర్ధారించుకున్నారు. ఆ కాంపౌండ్ వాల్కి మరొక కార్నర్లో ఇంకొక డోర్ ఉంది. ఆ డోర్ నుంచి కార్లు రావడం వెళ్ళడం CIA satellite ద్వారా అంతకు ముందే ఆల్రెడీ చూసింది. ఆ డోర్ని ఓపెన్ చేసి సీల్ టీమ్ కాంపౌండ్ లోపలికి వెళ్ళింది. ఇక ఆ 23 సోల్జర్స్ అందరూ కొద్ది క్షణాలలోనే కాంపౌండ్ లోపలికి వెళ్ళిపోయారు. అందరూ నైట్ విజన్ గాగుల్స్తో ఆ మూడంతస్తుల బిల్డింగ్ లోపలికి ఎంటర్ అయిపోయారు.
మొదటిగా గ్రౌండ్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యి అబూ అహ్మద్ని షూట్ చేశారు. తను అక్కడే చనిపోయాడు. తర్వాత అతని వైఫ్ని షూట్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ క్లియర్ అయిపోయింది. వెంటనే ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యారు. ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అవుతుండగా స్టెప్స్ మధ్యలో ఒక సోల్జర్కి bin laden కొడుకు ఖలీద్ bin laden కనిపించాడు. bin laden కొడుకుకి కింద ఏవో సౌండ్స్ వినపడి కిందకి వస్తూ ఉన్నాడు. అప్పుడు ఒక సోల్జర్ అతన్ని చూసి వెంటనే షూట్ చేసేశాడు. తను అక్కడే మరణించాడు. ఆ తర్వాత ఫస్ట్ ఫ్లోర్ కూడా మొత్తం క్లియర్ చేశారు. ఇక ఫైనల్లీ సెకండ్ ఫ్లోర్లోకి సీల్ టీమ్ ఎంటర్ అయింది. స్టెప్స్ ఎక్కుతుంటే కర్టెన్స్లో నుంచి ఎవరో తిరుగుతున్నట్టు కనిపించారు. వాళ్ళు సూసైడ్ బాంబర్స్ అయ్యే అవకాశం ఉంది అని సీల్ టీంకి అనుమానం వచ్చింది. అందుకని ఇద్దరు సోల్జర్స్ సడన్గా రూమ్లోకి ఎంటర్ అయ్యి మొదటి సోల్జర్ ఒక వ్యక్తిని నెట్టుకుంటూ లోపలికి వెళ్తే ఆ తర్వాత వెంటనే వచ్చిన సెకండ్ సోల్జర్ రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. ఆ సెకండ్ సోల్జర్కి లెఫ్ట్ సైడ్న 2 అడుగుల దూరంలో ఒక వ్యక్తి కనిపించాడు. అతను చాలా ఎత్తుగా సన్నగా ఉన్నాడు. వెంటనే ఏమీ ఆలోచించకుండా ఆ సోల్జర్ అతన్ని షూట్ చేసేశాడు. ఎందుకంటే తనే ఒసామా bin laden. సరిగ్గా 12:51 ఒక ground force commander Geronimo Geronimo we got him అని CIA డైరెక్టర్తో చెప్పాడు. జెరోనిమో అంటే bin laden కోడ్ నేమ్. అది విని వైట్ హౌస్లో ఉన్న అందరూ చాలా సైలెంట్ అయిపోయారు. ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. కాసేపటికి Obama yes we got him అంటూ సైలెన్స్ని బ్రేక్ చేశాడు. యాక్చువల్గా ఇక్కడతో ఈ ఆపరేషన్ కంప్లీట్ అయిపోయింది. కానీ సీల్ టీమ్ ఇక్కడతో ఎండ్ చేయలేదు. Bin laden చనిపోయాక వెంటనే సీల్ టీమ్స్ ఫాస్ట్గా bin laden బాడీని తీసుకుని పాకిస్తాన్ నుంచి వచ్చేయాలి. కానీ ఆ సీల్ టీంలోని ఒక సోల్జర్ మనం కంప్యూటర్లో ఉన్న హార్డ్ డ్రైవ్స్ని తీసుకురావాలి, ఎందుకంటే అందులో ఆల్ఖైదాకి సంబంధించిన చాలా సీక్రెట్స్ ఉంటాయి అని ఐడియా ఇచ్చాడు. వెంటనే అందరూ సరే అనుకున్నారు. ఇద్దరు సోల్జర్స్ ఏమో bin laden బాడీని ప్యాక్ చేస్తున్నారు. కొంతమంది bin laden వైఫ్ అండ్ కిడ్స్ని చూస్తున్నారు. మరికొంతమంది ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి హార్డ్ డ్రైవ్స్ని తీస్తున్నారు. ఫాస్ట్గా వాళ్ళకి దొరికినంత తీసుకొచ్చారు. ఒరిజినల్గా ఈ సీల్ టీం అనుకున్న టైం 32 నిమిషాలు, కానీ ఇప్పుడు 45 నిమిషాలు కావస్తుంది. పైగా వాళ్ళ సొంత దేశం కూడా కాదు, కానీ వాళ్ళు లెక్క చేయలేదు. ఇక అన్నీ తీసుకుని ఆ కాంపౌండ్ బయటకు వచ్చారు. ఆ టైంకి వెంటనే బ్యాకప్ హెలికాప్టర్ కూడా వచ్చేసింది. సోల్జర్స్ అందరూ 2 హెలికాప్టర్స్లోకి వెళ్ళిపోయారు. వెళ్లే ముందు ఆల్రెడీ క్రాష్ అయి ఉన్న హెలికాప్టర్ని బ్లాస్ట్ చేసేశారు. ఎందుకంటే అందులో ఉండే సెన్సిటివ్ మెటీరియల్ ఎవ్వరికీ దొరకకుండా, అలాగే ఆ బ్లాక్ హాక్ హెలికాప్టర్ టెక్నాలజీ పాకిస్తాన్కి లేదా చైనాకి దొరకకుండా.
ఈ బ్లాస్ట్ ఎక్స్ప్లోషన్ వెంటనే చుట్టూ ఉన్న లోకల్ ప్రజలని అలర్ట్ చేసింది. వాళ్ళకి అక్కడ ఏదో జరుగుతుందని అర్థమైంది. అప్పుడు పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ 2 F-16 fighter జెట్స్ని ఆ కాంపౌండ్ దగ్గరికి పంపించింది. బట్ వాళ్ళు వచ్చే టైంకి వీళ్ళు 90 మినిట్స్లో bin laden బాడీని మరియు హార్డ్ డ్రైవ్స్ని తీసుకుని పాకిస్తాన్ బార్డర్ని కూడా దాటేశారు. సేఫ్గా ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్ళిపోయారు. ఇక పాకిస్తాన్ ఫైటర్ జెట్స్ కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. ఆ తర్వాత రోజు morning President Obama the most wanted bin లాడెన్ని night చంపేసినట్టు పబ్లిక్కి announce చేశాడు.
Tonight, I can report to the American people and to the world that the United States has conducted an operation that killed Osama bin Laden, the leader of Al Qaeda.
చివరిగా bin laden బాడీని America ఇండియన్ ఓషన్ సముద్రం అడుగులోకి వదిలేసింది. ఎందుకంటే తన సమాధి నేల మీద ఉంటే అల్ ఖైదా మెంబర్స్కి లేదా వేరే అతని అనుచరులు ఆ ప్లేస్ని పవిత్రమైన ప్లేస్గా మార్చి మరికొంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది అని.